హాయ్, హలో, నమస్తే, welcome to our channel. నేను మీ పల్లవి. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే బాగున్నాను. ఇక వీడియో ఏంటంటే మనకి వారాహి నవరాత్రులు అయితే రాబోతున్నాయి కదండి. చాలామంది వారాహి నవరాత్రుల పూజ అయితే చేస్తూ ఉంటారు కదా. ఆ పూజ ఎప్పుడు చేసుకోవాలి, ఈ 2024 సంవత్సరంలో వారాహి నవరాత్రులు ఎప్పుడు స్టార్ట్ అవబోతున్నాయి అనేది వీడియోలో షేర్ చేస్తున్నాను. అండ్ అదేవిధంగా వారాహి నవరాత్రులు పూజ చేస్తే ఏం జరుగుతుంది, ఎందుకు చేస్తారు ఆ పూజను అనేది కూడా పూర్తిగా తెలుసుకుందాము. అంతకుముందు మీరు కనుక నా ఛానల్లోకి ఫస్ట్ టైం వచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియోకి ఒక లైక్ అయితే చేయండి. నెక్స్ట్ ఇంకా నేనైతే వారాహి నవరాత్రుల పూజ ఆనవాయితీ ఉన్న వాళ్ళే చేయాలా అంటే అలా ఏమీ లేదండి. వారాహి నవరాత్రుల పూజను ఎవరైనా సరే చేసుకోవచ్చు. మనకి ఈ 2024 సంవత్సరంలో వారాహి నవరాత్రులు ఎప్పుడు స్టార్ట్ అవుతున్నాయి అని అంటే 2024 జూలై శనివారం 6వ తారీఖు నుంచి అయితే స్టార్ట్ అవుతున్నాయి. శుక్రవారం అమావాస్య వస్తుంది కాబట్టి శనివారం 6వ తారీఖు నుంచి వారాహి నవరాత్రుల పూజ అయితే చేస్తారు. ఈసారి నవరాత్రుల పూజ చేసుకునే వాళ్ళు 2024 జూలై శనివారం 6 తారీఖు నుంచి చేస్తారండి. వారాహి నవరాత్రుల పూజ చేసుకుంటే మంచి జరుగుతుంది అని ప్రతి ఒక్కరు అయితే ఈ వారాహి నవరాత్రుల్లో అమ్మవారిని పూజించుకుంటారు. వారాహి నవరాత్రుల పూజను చేసుకోవడం వల్ల భూ వివాదాలు కానీ, లేదంటే దీర్ఘకాలికంగా ఉన్న అనారోగ్య సమస్యలు కానీ, ఆర్థిక పరంగా ఇంట్లో ఏదైనా సమస్యలు ఉన్నా సరే, ఎటువంటి సమస్యలు ఉన్నా సరే మనం ఈ వారాహి నవరాత్రుల్లో అమ్మవారిని పూజించుకోవడం వల్ల అమ్మవారు ఆ కష్టాలన్నీ తొలగింపజేస్తారు అని ప్రతి ఒక్కరి నమ్మకంతోన ఈ వారాహి నవరాత్రుల పూజ అయితే చేస్తారు. నెక్స్ట్ ఈ వారాహి నవరాత్రుల పూజను చేసుకోవడం చాలామందికి వీలు కాకపోవచ్చు. అలాంటప్పుడు వారాహి నవరాత్రులలో వచ్చే పంచమి రోజు కూడా ఈ పూజను చేసుకుంటే మంచి జరుగుతుంది. 9 రోజులు పూజను చేసుకున్నా సరే, ఒకవేళ 9 రోజులు పూజను చేసుకోవడం వీలు కాని వాళ్ళు వారాహి నవరాత్రుల్లో వచ్చే పంచమి రోజు పూజను చేసుకుంటారు. అదేవిధంగా మొత్తం 9 రోజులు చేయలేము, 3 రోజులు చేసుకుంటాము అనుకున్నా సరే 3 3 రోజుల చొప్పున మనం ఏ 3 రోజులు చేసుకున్నా సరే ఆ అమ్మవారి కృప అయితే మన అందరిపైన ఉంటుంది. తరువాత వారాహి నవరాత్రుల పూజను చేసుకోవాలి అనుకునేవారు ముందుగానే ఇంటిని శుభ్రం చేసుకోవాలి. ఇంటి పక్కల ఉన్న పరిసరాలని కూడా శుభ్రంగా ఉంచుకోవాలి. మన ఇంటిని అండ్ అదేవిధంగా ఇంటి లోపల ఎప్పుడు పాజిటివ్ ఫీలింగ్ ఉండేలాగా, మంచి చక్కటి సువాసన ఉండేలాగా, ఇంట్లో ఎప్పుడు ప్రశాంతంగా ఉండేలాగా చూసుకోవాలి. ఎలాంటి గొడవలు పడకూడదు. భార్యాభర్తలు కానీ పిల్లలని కొట్టకూడదు. ఈ పూజను చేసుకునే వాళ్ళు, వారాహి నవరాత్రుల పూజను ఆచరించేవారు పూజా మందిరాన్ని అంతా శుభ్రం చేసుకోవాలి. దేవుడి చిత్రపటాలని, విగ్రహాలని అన్నింటినీ శుభ్రంగా ఉంచుకోవాలి.
ఆ అమ్మవారు మన ఇంటికి వచ్చే వేళలో మన ఇంటిని ఎంత శుభ్రంగా ఉంచుకొని ఇంట్లో చక్కటి సువాసన వచ్చేలాగా చూసుకున్నామంటే అమ్మవారు మన ఇంటికైతే వస్తుంది, మన కష్టాలన్నీ తీరుస్తుంది. ఎటువంటి కష్టం ఉన్నా సరే ఈ వారాహి నవరాత్రుల పూజను చేసుకోవడం వల్ల ఆ కష్టాలన్నీ తొలగిపోతాయి. కాబట్టి నమ్మకం పెట్టుకొని ఏ పూజనైనా చేసుకోవాలి. తర్వాత ఏ పూజ చేసినా ఏ వ్రతం చేసినా ఎక్కువ ఆడంబరాలకు పోకుండా ఉన్న వాటితోనే చక్కగా మనం అమ్మవారిని పూజించుకోవాలి. మనకి నెక్స్ట్ వరలక్ష్మి వ్రతం కూడా వస్తుంది కదండి. మనకిక శ్రావణ మాసం కూడా ఎక్కువ రోజులు లేదు. కాబట్టి ఇంటిని చక్కగా ఉంచుకొని ఆ అమ్మవారికి పూజను చేసుకుంటే మంచి ఫలితం అయితే ఉంటుంది. తర్వాత శ్రావణ మాసం వచ్చేసిందంటే ప్రతి ఒక్కరి ఇల్లు ఒక దేవాలయాన్ని తలపిస్తూ ఉంటుందండి. ప్రతి ఒక్కరి ఇంట్లో ఎంతో చక్కటి సువాసన, అమ్మవారు వాళ్ళ ఇంటికి వాళ్ళ వాళ్ళ ఇంటికి వచ్చే వేళ అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన మాసం అండి శ్రావణ మాసం. అంతేకాదండి, మహిళలకు కూడా శ్రావణ మాసం అంటే చాలా ఇష్టం. శ్రావణ మాసంలో అమ్మవారిని నిండుగా చక్కగా కొలుచుకోవచ్చు చక్కగా అని చెప్పేసి ప్రతి ఒక్క మహిళ అయితే శ్రావణ మాసం కోసం ఎదురు చూస్తూ ఉంటారు. శ్రావణ మాసానికి ముందుగా వచ్చే ఆషాఢ మాసంలో ఈ వారాహి నవరాత్రుల పూజను కూడా చాలా చక్కగా చేసుకుంటూ ఉంటారు చాలామంది అయితే. ఓకే ఫ్రెండ్స్, తెలుసుకున్నారు కదా వారాహి నవరాత్రుల పూజ ఎప్పుడు చేసుకోవాలి, ఎలా చేసుకోవాలి, చేసుకుంటే ఏం ఫలితం కలుగుతుంది అనేది. సో ఈసారి వారాహి నవరాత్రుల పూజ చేసుకునే వాళ్ళు అందరూ చాలా చక్కగా అమ్మవారిని పూజించుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
తర్వాత మా పెరట్లో కాసిన దొండ చెట్టు గురించి చెప్తాను చూడండి. నేనైతే పూజ కంప్లీట్ చేసేసుకున్నాను ఇంట్లో. సాటర్డే అండ్ ఫ్రైడే నేను ఎవ్రీడే పూజను చేస్తున్నాను. ఇంకా సాటర్డే పూజను మీకు ఆల్రెడీ చూపించాను. అదేవిధంగా వారాహి నవరాత్రుల పూజ ఎలా చేసుకోవాలని కూడా చెప్పాను. ఈ దొండ చెట్టు వచ్చేసి మా పెరట్లో ఉంటుందండి. మేము ఈ దొండ చెట్టు వేసి చాలా రోజులు అవుతుంది. ఆల్రెడీ ఒకసారి కాత కాసి మొత్తం ఎండిపోయింది. మళ్ళీ నెక్స్ట్ ఈ కాలం వచ్చేసి మేము చెట్టునంతా తీసేసి సగం వరకు తీసేసాము పూర్తిగా. మళ్ళీ చెట్టు అంతా చిగురు వేసి మళ్ళీ బాగా మొత్తం పెద్దగా వచ్చేసింది. మళ్ళీ దొండకాయలు అయితే కాస్తుంది. ఇది వరకు చాలా దొండకాయలు అయితే కాసాయండి. ఈ చెట్టుకి అయితే తెంపినప్పుడల్లా 4 కేజీస్ అలా దొండకాయలు అయితే వస్తున్నాయండి. 4 కేజీస్ అనే కాదు, చాలా దొండకాయలు అయితే వస్తున్నాయి. ఇంకా మేము తీసుకుంటున్నాము, కొన్ని తెలిసిన వాళ్ళకి వీళ్ళకి కూడా పెడుతున్నాము. మనం దొండ చెట్టు ఒక్కసారి పెట్టామంటే ఆ చెట్టుకు అసలు చావు అనేది ఉండదండి. అది మనం ఇలా వెండిపోయినా సరే మనం సగం వరకు తీసేస్తే మళ్ళీ ఈ చిగురు వేసుకుంటూ మళ్ళీ వస్తుంది. సో ఒక్కసారి దొండ చెట్టు నాటారంటే అది చాలా రోజుల వరకు అయితే ఉంటుంది. మనకి కావాల్సినన్ని దొండకాయలు ఇస్తుంది. కాబట్టి మీకు గనక పెరటి ఉన్నట్లయితే చిన్నదైనా సరే పెద్దగా అయినా సరే ఒకటి మాత్రం దొండ చెట్టు వేసుకోండి. కావాల్సినన్ని దొండకాయలు అయితే వస్తాయి. దొండ చెట్టుని ఎక్కువ మనం పట్టించుకోకపోయినా సరే అదేంతకు అదే పెరుగుతూ ఉంటుంది. అదే మనం వాటర్ ఒక్కోసారి వేయకపోయినా అదే పెరిగి కాయలనైతే ఇస్తుంది. చాలా చక్కగా ఎక్కువ రోజులు ఉంటుంది, ఎక్కువ కాయలైతే ఇస్తుంది దొండకాయల్ని. అంతేకాకుండా దొండకాయల్ని మనము రెగ్యులర్గా తీసుకోవడం కూడా మన హార్ట్కి చాలా మంచిది. కాబట్టి దొండకాయల్ని ఎక్కువ తీసుకుంటూ ఉండండి. మనకి మార్కెట్లో దొరికే దొండకాయల కంటే మన ఇంటి దగ్గర పెంచుకున్న దొండకాయలు, చెట్టుకి వచ్చే దొండకాయలు చాలా ఫ్రెష్గా న్యాచురల్గా ఉంటాయి. ఏ కెమికల్స్ కలపకుండా మనం ఇంటి దగ్గరనే పండించుకుంటాం కాబట్టి చాలా బాగుంటుంది. మనం కర్రీ చేసుకున్నా కూడా చాలా అంటే చాలా బాగుంటుందండి కర్రీ కూడా. మీకు దగ్గర దొండ చెట్టు కనుక ఉన్నట్టయితే మార్కెట్ నుంచి తెచ్చిన దొండకాయలకి మన ఇంటి దగ్గర కాసిన దొండకాయలకి తేడా ఏంటో మీకే తెలుస్తుంది. మార్కెట్ నుంచి తెచ్చిన దొండకాయలు కర్రీ చేస్తే నార్మల్గా ఉంటుంది. బట్ మన ఇంటి దగ్గర మనం న్యాచురల్గా పెంచుకున్న దొండ చెట్టుకి దొండకాయల్ని తెంచుకొని కర్రీ చేసుకున్నామంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.